ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం యాక్చువల్గా ladakh అయితే వెళ్తున్నాం కాబట్టి మనమైతే కోట్ షూట్ అయితే తీసుకోవడానికి టిఎన్ అయితే మన వస్తువులు అయితే షాప్కి అయితే వెళ్తున్నాం. మీకు వెళ్ళి చూపిస్తా ఫ్రంట్లో. ఓకే సార్, హెల్మెట్ ఉంది పారా అప్పుడే స్టైలా ఆఫ్ రోడింగ్ வாங்கலாமா?
ஆஃப் ரோடிங்
சும்மா பாக்க எடு. இந்த ஹெல்மெட் நல்லா இருக்குது, ఫైబర్ హెల్మెట్స్. హాయ్ ఫ్రెండ్స్, మీకైతే మనము ఏ హెల్మెట్ తీసుకుంటే బాగుంటుంది చెప్పండి కొంచెం కామెంట్లు అయితే, మనం తీసుకుందాం అట్లా.
தலகாய்க்கு தூரம்.
దీని అయితే తీసుకుంటాం మనము. బిల్డప్ பண்ண కామిக்கலாம். కాస్ట్ எவ்வளோ பாரு,
இந்த இடத்துல கல்லு மாதிரி இருக்குது, இந்த இடத்துல.
కాస్ట్ కాస్ట్ பாரு தானே. இரு இரு, இங்கே இருக்குது. కాల్కి అయితే తీసుకుందాం ఒకటి. మనకి బ్యాగ్ కూడా అవసరం పడుతుందేమో చెక్ చేస్తాం మళ్ళీ, కావాలంటే అవసరం అయితే తీసుకుందాం. యా, మనం యాక్చువల్గా మన బండికి అయితే ఇదే అనుకున్నాం బ్యాక్ సైడ్ సీట్కి అయితే అది ఒకటి.
உன் வண்டியில் இருக்கிற மாதிரி இருக்காரு.
మనమైతే బైక్ షాప్లో అయితే ఇంకా షాపింగ్ అయితే చేసి అయినాం అనమాట. మీకు ఇంకొక ఫుల్ వీడియోలో చూపిస్తాను మనం ఏమేమి తీసినాము అవన్నీ. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.